హాయ్, అందరూ పచ్చటుకులు ఎట్లా చేసుకుంటారు? మేమైతే గిట్ల చేసుకుంటాం. మంచిగా నూనె పోసుకొని మంచిగా అందులో ఆవాలు, జీలకర్ర, పల్లీలు మంచిగా వేసుకొని పల్లీలు మంచిగా వేగాలి, లేకపోతే పచ్చి పచ్చిగా వస్తాయి. తర్వాత కొద్దిగా శనగపప్పు వేసుకొని మంచిగా వేగనీయాలి. పల్లీలు ఇట్లా పట్కు పట్కు సౌండ్ రావాలి. పల్లీలు ఇట్లా పలిగినట్టు ఉంటే మంచిగా వస్తాయి. తర్వాత మనం కొంచెం మిర్చి, మళ్ళీ అట్నే ఉల్లిగడ్డలు, కొంచెం క్యారెట్ వేసుకొని మంచిగా వేయించుకొని కొంచెం లైట్గా పసుపు వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ వేగేదాకా మంచిగా వేడి మీద చిన్న సిమ్లో పెట్టి మంచిగా వేయించి తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కల్యమాకు వేసుకొని మనం నానబెట్టుకొని నీళ్ళు తీసేసిన పచ్చటుకులు ఉంటాయి కదా, తడటుకులు, అవి మంచిగా అందులో వేసి కలుపుకోవాలి. చూసిర్రుగా తడటుకులు సూపర్ ఉంటాయి. మీరు తడటుకులు అంటారా లేకపోతే పోహా అంటారా? నేనైతే పచ్చటుకులు తడటుకులు అంటాం. మస్తు ఉంటాయి. ఇట్లా చేసుకుంటే 5 నిమిషాలలో టిఫిన్ రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. చిన్నపిల్లలకైనా ఎవరికైనా టేస్ట్ సూపర్ ఉంటుంది. చూసిర్రు కదా ఎంత మస్తు కనబడుతున్నాయి. నాకైతే ఫుల్ ఇష్టం పచ్చటుకులు అంటే. మీకు కూడానా? నచ్చితే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కదు మళ్ళీ కలుద్దాం. పచ్చటుకులు మాత్రం ఒక్కసారి గిట్ల ట్రై చేయండి. మీరేమంటారో కామెంట్ చేయండి. పోహా అంటారా పచ్చటుకులు అంటారా?